అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవులు మూడో జాబితాకు సంబంధించి, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి, అమరావతి పనులు నిర్మాణానికి పునఃప్రారంభానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. మూడు అంశాలు. ఈ మూడిట్లో ఫస్ట్ మనం డిస్కస్ చేయాల్సింది నామినేటెడ్ పదవులకు సంబంధించి మూడో జాబితా. నిన్న మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆ మంత్రివర్గ సమావేశం తరువాత అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సెపరేట్గా ఒక నలభై నిమిషాల పాటు భేటీ అయ్యారంట. సో ఈ భేటీలో వాళ్ళు ఈ మూడు అంశాలు చర్చించారు. దానిలో ఈ నామినేటెడ్ పదవులు థర్డ్ లిస్ట్ మీద మేబీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో లిస్టు ప్రకటించే అవకాశం ఉంది. దీనిలో నియోజకవర్గాల వారీగా అంటే కొన్ని చోట్ల భారీగా దేవస్థానాలు ఉన్నాయి, పెద్ద పేరు మోసిన దేవస్థానాలు. ఆ దేవస్థానాలకు ట్రస్ట్ బోర్డులు అంటే ధర్మకర్తల మండలి, పాలక మండలి నియామకము, అలాగే ఏఎంసీలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ఉన్నాయి. వాటికి డైరెక్టర్లు, చైర్మన్లు, వాటితో పాటు రాష్ట్రంలో కొన్ని కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి వాటికి. ఇలా రాష్ట్ర స్థాయి పదవులు, జిల్లా స్థాయి పదవులు, నియోజకవర్గ స్థాయి పదవులతో కలిపి దాదాపుగా ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు నామినేటెడ్ పదవులు ప్రకటించే అవకాశం ఉంది. వాటిని రాష్ట్ర స్థాయి పదవులను మరోసారి ప్రకటిస్తారు. ఇప్పటికే రెండు విడతలు ప్రకటించారు, నూట యాభై మందికి పైగా. ఇప్పుడు మూడో విడత ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. ఆల్మోస్ట్ లిస్టు ఫైనల్ అయింది. అదొకటి. ఇక మంత్రివర్గ మార్పులు చేర్పుల్లో భాగంగా ఉన్న మంత్రుల్ని ఎవరు తొల ఎవరిని తొలగించరు, నాగబాబు గారిని మంత్రిగా తీసుకుంటారు. అది మేబీ ఈ ఏప్రిల్ మే నెలలో జరగవచ్చు అని అంటున్నారు. ఆయనకి ఏ శాఖ ఇవ్వాలి ఏంటనేది నిన్న చర్చించారు. ప్రాథమికంగా చర్చలు పూర్తయ్యాయి. నాగబాబు గారికి సినిమాటోగ్రఫీ ఇస్తారా, ఇంకా ఏమైనా ఇస్తారనేది చూడాలి. ఆయనకు అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ప్రస్తుతానికి అటవీ శాఖ, పర్యావరణం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి ఇటువంటి పెద్ద పెద్ద శాఖలు ఉన్నాయి. ప్లస్ నాదెండ్ల మనోహర్ గారి దగ్గర ఏమో పౌర సరఫరాల శాఖ ఉంది, అండ్ కందుల దుర్గేష్ గారి దగ్గర ఇది ఉంది. సో ఇట్లా ఈ శాఖల్లో వీళ్ళకి జనసేన పార్టీ వాళ్ళకు ఉన్న శాఖలే కాకుండా టీడీపీలో కొంతమందికి అదనంగా ఉన్న శాఖలను కూడా తీసి నాగబాబు గారికి ఒక రెండు శాఖలు, సినిమాటోగ్రఫీ ప్లస్ ఇంకో వేరే శాఖ ఏదైనా కీలకమైంది ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారంట. అది చర్చకు వచ్చింది. ఉన్న వాళ్ళని ఎవరిని తీరండి, ఇప్పుడు ఉన్న వాళ్ళని వాళ్ళని తీసేస్తారు, వీళ్ళని తీసేస్తారనే చర్చ వస్తుంది. ఎవరిని తీరు. రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు మేబీ నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్న మంత్రుల్ని కూడా ఎవరిని బయటకు పంపించే ఆలోచనలో ప్రభుత్వం అయితే లేదు. నాగబాబు గారిని మాత్రం తీసుకుంటారు. ఎందుకంటే ఒక ఖాళీ ఉంది మన Cabinet లో, ఒకరిని తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ నాగబాబు గారిని తీసుకొని దాన్ని భర్తీ చేస్తారు. ఆ తర్వాత ఇంకో వన్ ఇయర్ తర్వాత నెక్స్ట్ ఇయర్ మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఉన్న వాళ్ళని అప్పుడే తీసేస్తే వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిందా, సంవత్సరం కూడా తిరగకముందే. సో అప్పుడే జరగదన్నమాట. అది మంత్రివర్గానికి సంబంధించి ఒక అప్డేట్. మరో అమరావతి రాజధాని నిర్మాణ పనులకు సంబంధించిన అప్డేట్ ఏంటంటే నరేంద్ర మోదీ గారిని, ప్రధానమంత్రి గారిని పిలవాలనేది అనుకుంటున్నారు. దానికి సంబంధించి ఒక ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. అతనితో పాటు ఇతర కేంద్ర మంత్రుల్ని అండ్ వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కూడా పిలిచే ఉద్దేశంతో ఉన్నారు. ఆల్రెడీ రెండు వేల పదిహేను పద్నాలుగు రెండు వేల పదిహేను కదా అక్టోబర్ నెలలో ఈ రాజధాని నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేను మర్చిపోయానే, ఇయర్ మర్చిపోయానండి, చూద్దాం. సో అది సరే, ఎనీవే గతంలో రెండు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అండ్ కేసీఆర్ గారు కొంతమంది కేంద్ర మంత్రులు వచ్చారు రాజధాని నిర్మాణ పనులకు. సో ఇప్పుడు మరోసారి మన పక్క రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని అండ్ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని పిలిచి అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని, ఇతర బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని అండ్ కేంద్ర మంత్రుల్ని కొంతమందిని పిలిచి గ్రాండ్గా అమరావతి రాజధాని నిర్మాణ పనులను గ్రాండ్గా మళ్ళీ ప్రారంభించాలి, దేశం మొత్తానికి ఒక సంకేతం పంపించాలి, ఒక సందేశం పంపించాలి, దీన్ని జాతీయ స్థాయిలో ఒక పెద్ద వేడుకలా నిర్వహించాలి అనేది ప్రభుత్వం ఆలోచన. దీని మీద కూడా వీళ్ళిద్దరూ కూడా డిస్కస్ చేశారనమాట. సో దాదాపుగా నలభై వేల కోట్ల విలువైన పనులు జరగడానికి దానికి సంబంధించి నిన్నే మంత్రివర్గంలో ఆమోదం ఆమోదించారు. దానికి సంబంధించి టెండర్స్ కూడా ఫైనల్ అయ్యాయి, ఎవరికి ఇవ్వాలి ఏంటనేది కూడా ఫైనల్ అయిపోయాయి. సో వాటిని ప్రారంభించడమే తరువాయి. వాటిని ప్రారంభిస్తే రెండున్నర నుంచి మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలి అనేది ప్రణాళిక. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, నిధుల సమీకరణ జరిగింది. ఏడీబీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, హడ్కో నుంచి, కేడబ్ల్యూఎఫ్ నుంచి అండ్ ప్రపంచ బ్యాంక్ నుంచి ఇలా రకరకాల ఆర్థిక సంస్థల ద్వారా నిధులు తీసుకొచ్చి నిర్మాణాలు చేపట్టి అభివృద్ధి చేసి రాజధానిని నిర్మించి భవిష్యత్తులో అమరావతిలోంచి వచ్చే ఆదాయంతో ఆ అప్పులు తీర్చాలనేది ప్రభుత్వం ప్రణాళిక అన్నమాట. ఇట్లా అనేక అంశాల మీద నిన్న డిస్కషన్ జరిగింది. ఈ మూడు కీలకమైన అప్డేట్స్. Thank you.